జూనియర్ అడ్వకేట్ కాదా అని అడుగుతా ఉన్నా ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ కాదా అని అడుగుతా ఉన్నా ఈ పాప విక్టర్ చెల్లెలు సారీ రాకేష్ చెల్లెలు రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్ రాకేష్ చెల్లెలు ఈ పాప ఇంజనీర్ రాకేష్ కూడా పాలిటెక్నిక్ మెకానికల్ చదివినాడు అంటే వీళ్ళ కుటుంబాలు వీళ్ళ కుటుంబాలు చదువుకున్న కుటుంబాలు చదువుకున్న కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళు మరి ఇలాంటి వాళ్ళ పరువులు తీస్తూ నడి రోడ్డు మీద వాళ్ళను కొట్టడం అన్నది వాళ్ళను పబ్లిక్ షేమింగ్ చేయడం అన్నది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా నిజంగానే పోలీసులు చెప్తానట్టుగానే వీళ్ళు ఇంతటి దారుణమైన బ్యాక్గ్రౌండ్ కదా వీళ్ళకు ఉండింటే పోలీసులు చెప్తా ఉన్న మాటలు వాస్తవమే అయ్యి ఉంటే నేను ఒక క్వశ్చన్ సూట్గా అడుగుతా ఉన్నా అసలు మంగళగిరి కూడా కాదు ఇక్కడ కాదు ఇక్కడ మంగళగిరి మంగళగిరి వారిని తెనాలికి తీసుకువచ్చి ఇక్కడ కొట్టారు అని అంటే దాని అర్థం ఏమిటి మంగళగిరి వారిని తెనాలికి తీసుకొచ్చి ఇక్కడ కొట్టారంటే దాని అర్థం ఏమిటి అంటే దాని అర్థం పోలీసులు చెప్తా ఉన్నటన్ని అవాస్తవాలు అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అవసరమా అని అడుగుతా ఉన్నాం మంగళగిరి వాళ్ళ తెనాలికి తీసుకొని వచ్చి తెనాలి పోలీసులు కొట్టారు అని అంటే దాని అర్థం మంగళగిరిలో ఉన్న ఉన్న వీళ్లకు వీళ్ళపై ఉన్న కేసులు పెద్ద పెద్ద కేసులు కావనే కదా దాని అర్థం అవన్నీ వక్రీకరిస్తూ వీళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారనే కదా దాని అర్థము మరో వ్యక్తి ఖరీముల్లా మరో వ్యక్తి ఖరీముల్లా మెకానిక్ అసలు ఈ పిల్లాడు ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ పిల్లాడి మీద ఎలాంటి కేసులు లేవు అసలు ఎలాంటి కేసులు లేవు ఈ పిల్లాడి మీద ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా ఈ ముగ్గురి మీద కూడా ఈ ముగ్గురు మీద కూడా అంటే రాకేష్ మీద విక్టర్ మీద ఖరీముల్లా మీద షీటర్ రౌడీ షీటర్ లేదా ఎప్పుడు రౌడీ షీటర్ లేదా వీళ్ళని నమోదు చేశారో తెలుసా ఈ ఘటన జరిగిన తర్వాత ఈ ఘటన జరిగిన తర్వాత ఇది ఇక పెద్దగా అవుతూ వస్తా ఉందని తెలుసుకున్న తర్వాత వీళ్ళని రౌడీ షీట్ అండగా ఈ ఘటన జరిగిన తర్వాత వీళ్ళని రౌడీ షీట్ అండగా చేశారు నేను అడుగుతా ఉన్నా ఇంతకు ముందు వీళ్ళు రౌడీ షీట్ అండగా లేరు రౌడీ షీటర్లుగా వీళ్ళ మీద నమోదైంది వీళ్ళని నమోదు చేసింది ఈ ఘటన జరిగిన తర్వాత ఇంత ప్రస్ఫుటంగా పోలీసులు ఎలా దుర్మార్గం చేశారు అన్నది ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది నేను అడుగుతా ఉన్నాను ఒకటి వీళ్ళని చూడడానికి వీళ్ళకి సంఘీభావం తెలపడానికి జరుగుతూ ఉన్నది అన్యాయము అని చెప్పి ఎవరైనా గలమితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎల్లో మీడియా ఆయనకు సంబంధించిన సోషల్ మీడియా వీళ్ళంతా బురద జల్లుతూ వీళ్ళందరూ అనే మాటలేమిటి వీళ్ళది గంజాయి వీళ్ళ వీళ్ళు రౌడీషీటల్లట అని రకరకాలుగా వీళ్ళ కుటుంబాన్ని పరువును తీస్తూ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నాను కేసులు ఎవరి మీదైనా కానీ కేసులు ఉండొచ్చు గతంలో ఎవడైనా కూడా గిట్ ఎవడైనా కూడా గిట్టిన వారు కేసులు పెడతా ఉంటారు కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చు కానీ ఆ కేసులు ఉన్నప్పుడు ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు మీరు పలాని పలాని నేరం చేశారని మీరు చెప్పచ్చు చేయలేదు అని చెప్పి వాళ్ళు చెబుతారు తేల్చాల్సింది కోర్టులు మరి అలాంటి కోర్టులకు ఇవ్వాల్సిన అధికారం పోలీసులే తీసుకోవడం ధర్మమేనా అడుగుతా ఉన్నా అంటే పోలీసులే అబాండాలు వేస్తారు పోలీసులే జడ్జిమెంట్లు కూడా ఇస్తారు మరి ఇలా చేయగలిగా ఇలా చేయగలిగే నైతికత పోలీసులకు ఉందా అని అడుగుతా ఉన్నా ఇలా చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే పోలీసులు చెప్పే లాజిక్కే ఇదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దొంగ పోస్టులు పెడతా ఉన్న తీరు అయితే నేను ఇదే ఈనాడు టీవీ ఫైవ్ లాంటి మీడియా మీడియా ఎల్లో మీడియాలు నడుపుతా ఉన్న కథనాలు అయితే నేను వీళ్ళ మీద కేసులు ఉన్నాయని నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నడు రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తల్లడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు మీద కూడా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి ఆయన రోడ్డు మీద తీసుకొని వచ్చి తంతే ధర్మమే ఇదే పోలీసులు అడుగుతా ఉన్నా కేసులు ఉన్నాయి కదా అని చెప్పి పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫై జస్టిఫైబుల్ కారణం కాదది కేసులు ఉంటే ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు మీరు మీరు ఆరోపణ చేస్తారు అది న్యాయం కాదు అని చెప్పి వాళ్ళ అవతల వాళ్ళు కోర్టులో ఆర్గ్యూ చేస్తారు జడ్జి కేసు వింటాడు జడ్జి తీర్పునిస్తాడు అంతేకాని పోలీసులు ఇలా కేసులు గతంలో ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద వాళ్ళను నిల్చోబెట్టి వాళ్ళ కుటుంబ పరువును తీస్తూ వాళ్ళను చేసే కార్యక్రమం పోలీసులకు లేనే లేదు ఈ మధ్యకాలంలో జరిగిన అనేక ఘటనలు రాకేష్ అనే పిల్లాడు ఇది రాకేష్ అనే పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే అంటే మా పక్కనున్న పాప వాళ్ళ అన్న మా పక్కనున్న పాప ఇంజనీర్ వాళ్ళ అన్న రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్ ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకి సంబంధించిన ఎక్స్రే ఇలా కాలు ఇరిగిపోయింది లోపల రాడ్ ఉంది రాడ్ పెట్టి ఆ రాడ్కు కాలును మూడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఆ పోలీసు కాలు తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లండి ఇలా ఇలా కొట్టడం అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అడుగుతా ఉన్నా హరి అనే వ్యక్తి